హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ అంటే అంత స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? స్పెషల్ అండి, పెద్ద పెద్ద అయితే స్పెషల్ ఏం కాదు, చిన్న చిన్నవి. ఎక్కువ మీకు ఊరించకుండా వీడియోలోకి వచ్చేద్దామా? మరి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, లేదంటే మీకు వీడియో అర్థం కాదు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
టొట్టడా చూసారు కదా, ఇవే అండి. ఇవి చిన్న చేపలు, చందమామ చేపలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చాలా రోజులైతే తినక. ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం కడాయి పెట్టుకొని అందులో ధనియాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక నాలుగైదు మెంతులు, అంటే ఎక్కువ వేస్తే సేదైపోతుంది. ఇందులోకి చిన్నగా రెండు ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేగాక ఈ పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి కర్రీకి సరిపడంత ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, అల్లం ఉల్లిగడ్డ, పసుపు, కారం, ఇది నిమ్మకాయ సైజంతా చింతపండు పులుసు. ఇవి బాగా మరగాలి. అప్పుడు వేయించుకున్నాం కదా, ఇవన్నీ మిశ్రాన్ని ఒకసారి ఒకసారి మనం మిక్సీలో పట్టుకోవాలి. అట్లానే ఆనియన్స్ కూడా, అందులో రెండు వెల్లుల్లి కూడా వేసాను నేను టేస్ట్ కోసం, మీరు కూడా చూడండి. ఇలా పేస్ట్ అయిపోయాక ఆ మరిగే పులుసులో ఇది పోసేసేయాలి. చూస్తున్నారు కదా, ఇది చాలా మరిగిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల ముందు ఈ ఫిష్ని వేసేసుకోవాలి. ఎందుకంటే చిన్నవి కదా, తొందరనే ఉడికిపోతాయి. కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ప్లీజ్. వీడియో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అయితే చేయండి. Bye bye, like, share, subscribe.